నటి సమంత కొంత గ్యాప్ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో వస్తున్నారు. తను ప్రొడ్యూస్ చేస్తున్న మొదటి సినిమా శుభం కూడా ఈ మే 18న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఒకవైపు సినిమాలు, మరోవైపు బిజినెస్, ఫ్రీ టైం ఉన్నప్పుడు వెకేషన్స్, ఇలా కెరియర్ పరంగా పర్సనల్ లైఫ్లో కూడా ఆమె చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే ఈ మధ్య ఆమె పెళ్లి న్యూస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అవుతోంది. కానీ అందులో నిజమెంతుందనేది తెలీదు. త్వరలో పెళ్లి న్యూస్ కూడా అఫీషియల్గా వచ్చేస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే రీసెంట్గా సమంత చేసిన కొన్ని కామెంట్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. సమంత రీసెంట్గా ఒక అవార్డ్ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. అక్కడ ఆమె చాలా ఎమోషనల్గా మాట్లాడారు. తను లాస్ట్ 2 ఇయర్స్ చాలా హెల్త్ ఇష్యూ ఫేస్ చేసిన సంగతి తెలిసిందే. ఈ టైంలో ఆమెకి చిన్మయ్ భర్త రాహుల్ రవీంద్రన్ చాలా అండగా ఉన్నారట. నేను లేవలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తను రోజు వచ్చి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా దగ్గరే కూర్చునేవాడు. ఈ బంధాన్ని ఏమంటారో నాకు తెలీదు. తను నా ఫ్యామిలి, my brother, my blood అంటూ రాహుల్ గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు సమంత. రాహుల్ సమంత మాస్కోవిన్ అనే ఒక మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. 2010 నుండి వాళ్ళ బాండింగ్ అలాగే పెరుగుతూ వస్తుంది. సమంత అచీవ్మెంట్స్లో క్లాప్స్ కొడుతూ, తన బాధల్లో ఉన్నప్పుడు అండగా ఉంటూ బెస్ట్ ఫ్రెండ్కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా ఉన్నారు రాహుల్ రవీంద్రన్.